ఘాట్ రోడ్లు రక్తమోడుతున్నాయి. ముఖ్యంగా తిరుపతికి దారితీస్తున్న ఘాట్లలో ప్రమాదం పొంచి ఉంది. భారీ ట్రాఫిక్ వల్ల అతి వేగం కూడా తోడవడంతో ఈ ప్రమాదాలు జరుగుతుండడం, ప్రతి నెల పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు వదులుతుండడం మనం చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలో 3 రోజుల్లో 3 ప్రమాదాలు, అది కూడా ఘాట్ రోడ్లలోనే జరగడం భయాందోళనలను పెంచేస్తోంది. ఈ నెల 12న టమాటా లోడ్తో వెళుతున్న కంటైనర్ లారీ ఘాట్ రోడ్డు మలుపులో అదుపు తప్పి ఇన్నోవా కారుపై ఒరిగి పడిపోయింది. ఈ నెల 13 అంటే నిన్నే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ పరిధిలోని బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ దగ్గర బస్సు లారీలు ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో 7 మృత్యువాత పడ్డారు. ఇక ఈ రోజు మరో ప్రమాదం అదే ఘాట్ రోడ్లో నిన్న ప్రమాదం జరిగిన ప్రదేశానికి అతి దగ్గరలో కారు ప్రమాదానికి గురైంది. తిరుపతి వెళ్లొస్తున్న ఒక కుటుంబం ఈ ప్రమాదానికి బలైంది. బంగారుపాళ్యం మండలం గాజులపల్లి మొగలి ఘాట్కు దగ్గరలో కారు టైరు ఒక్కసారిగా పేలిపోవడంతో డివైడర్కు ఢీకొట్టుకుంది. ఇద్దరు అక్కడికక్కడే చనిపోగా 5గురు గాయపడ్డారు. వారిలో ఒక చిన్నారి కూడా ఉంది. తిరుమలకొచ్చి బెంగళూరుకు తిరిగి వెళుతుంటే జరిగింది ప్రమాదం. క్షతగాత్రుల్ని చిత్తూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఇలాంటి ప్రమాదాలు మనం తరచూ చూస్తున్నాం. నిన్న ఈ రోజు చూసుకున్నట్లయితే సేమ్ ప్లేస్ లో కొంచెం డిస్టెన్స్ లో ప్రమాదాలు జరిగాయి. ఇలా చనిపోతూ ఉన్నారు. మరి ప్రమాదానికి కారణం ఏంటి అని అనుకుంటున్నారు అధికారులు? దాని మీద ఏదైనా ఆరా తీస్తున్నారా? అక్కడ ప్రమాదాలు జరగకుండా ఏదైనా చర్యలు తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా అసలు?
ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు అయితే మితిమీరిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఘాట్ రోడ్లోనే ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చూస్తే ఒకటి బాకరాపేట ఘాట్ రోడ్డు, మరొకటి మొగిలి ఘాట్ రోడ్డు. ఇవన్నీ కూడా తిరుపతికి వచ్చే వాహనాలు కానీ లేదంటే సరుకు రవాణా చేసే వాహనాలు కానీ ప్రమాదానికి గురవుతున్న మాట వాస్తవం. అయితే ఈ ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణంగా ఒకటి డిజైన్స్ లోపం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. మనము పలమనేరు నుంచి మొగిలి ఘాట్ వరకు చూస్తే 10 కిలోమీటర్ల ఘాట్ రోడ్డు ఉంది. ఈ ఘాట్ రోడ్లు ఎక్కువగా మొగిలి ఘాట్ రోడ్డు 1.5 కిలోమీటర్ మాత్రమే ఉంది. ఈ 1.5 కిలోమీటర్ ఘాట్ రోడ్డు ఈ 4 లైన్స్ రోడ్డు అంటే ఒక్కొక్క లైను 60 అడుగుల వెడల్పు ఉండాల్సిన అవసరం. అంటే ఈ రకంగా చూస్తే 240 మీటర్లు అడుగుల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ప్రమాదం జరుగుతున్నటువంటి ప్రాంతం చూస్తే 150 అడుగుల లోపల మాత్రమే ఉంది. అయితే ఇక్కడంతా కూడా చాలా హిల్ ఏరియా, దాదాపుగా సముద్ర మట్టానికి 700 మీటర్లు అంటే దాదాపుగా 2200 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఉంది. అయితే ఈ ఘాట్ రోడ్ నుంచి స్లోప్గా వచ్చే అంటే దాదాపుగా ఇక్కడ ఎలాంటి ఎక్సలేటర్ ఇవ్వకోకుండా వాహనం వచ్చే స్పీడ్ మాత్రము 100 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అయితే తరచూ ఇక్కడ వేగాన్ని నియంత్రించే పరిస్థితి లేదు. అయితే ఘాట్ రోడ్లో ఎక్కడైనా మలుపులు వస్తే అక్కడ మరింత విస్తీర్ణము, మరింత వెడల్పుగా రోడ్డు ఉండాలి. అంటే ఇక్కడ మాత్రము దాదాపుగా 350 అడుగుల వెడల్పు ఉండాల్సిన రోడ్డు కేవలం 150 అడుగులు మాత్రమే ఉంది. అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రమాదాలకు పొంచి ఉంది అని ప్రభుత్వం ఇప్పటికే గుర్తించింది, పలు నివేదికలు ఇచ్చింది. అయితే ఇక్కడ మాత్రము రోడ్డు విస్తరణ పనుల్లో మాత్రము ఆలస్యం చేశారు, లేదంటే నిర్లక్ష్యం చేశారన్న విషయం స్పష్టమవుతుంది. ఎందుకంటే ఘాట్ రోడ్లన్నీ కూడా అటవీ ప్రాంతంలో ఉంటాయి. ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఘాట్ రోడ్లకు అటవీ శాఖ నుంచి పరిమితులు లేకపోవడంతోనే రోడ్డు విస్తరణ పనులు చేపట్టకపోవడము, మరోవైపు రహదారుల్లో అక్కడక్కడ సూచికలు కానీ బ్లింకర్స్ కానీ లేదంటే కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందారన్న విషయం స్పష్టమవుతోంది.
Right
ఒకటి అధికారుల నిర్లక్ష్యం ఉంది, మరోవైపు ఘాట్ రోడ్లో ప్రయాణం చేసే వాహనదారులకు అవగాహన కూడా లేకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం 3 రోజుల్లో 12 మంది మృతి చెందారు 3 ప్రమాదాల్లోనే. ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతుండటంతో ప్రభుత్వం కూడా సీరియస్గా వ్యవహరిస్తుంది. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ నేషనల్ హైవే అథారిటీ అధికారులతో పాటు జిల్లాకు సంబంధించి ఉన్నతాధికారులతో మరి కాసేపట్లోనే సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ఏ రకమైన చర్యలు తీసుకోవాలన్న దానిపై యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకునేందుకైతే అధికార యంత్రాంగం కూడా సిద్ధమైంది.
right Raju.